ఎట్లుందన్న మల్కాజ్గిరిలో మళ్ళీ ఎలక్షన్ వైపు వస్తుంది, ఎట్లా ఏ పార్టీ దిక్కుంది ఎక్కువ?
కొంత కొంత శాతం ఇక్కడ bjp వస్తుంది అన్న.
ఎందుకని అంత గట్టిగా వంద శాతం అని ఎందుకు చెప్తున్నారు అట్లా?
ఎందుకు అంటే ఇక్కడ మోడీ చేసిన పనులు, అలాగే ఉద్యమకారుడు etela rajender టికెట్ రావడం చాలా ప్రజల్లో స్పందన బాగుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మేము రోజు తిరుగుతున్నాం, మాకు కొంచెం తెలుస్తుంది.
ఉమ్. సో ఎంత ఇస్తారు మీరు తిరుగుతారు అంటారు, ఎంత ఇస్తారు పైసలు మీకు?
పైసల విషయం కాదు, నేను ఒక డ్రైవర్ను, రోజు కాన్వాయ్ లాగా తిరుగుతున్నాము.
ఆ.
సార్కు చాలా మంచి పేరు ఉన్నది. అలాగే మోడీ చేసే పనులు కూడా మంచిగా ఉంది.
ఆ.
సెంట్రల్లో మోడీ ఉండాలని ఒక అభిప్రాయం ఉంది ప్రజల వల్ల.
సో etela rajender కాన్వాయ్ నడుపుతున్నట్టు అంటారు కదా మీరు. సో అంటే ఈ సన్న సంబంధించి సో etela rajender గారి దగ్గర నుంచి చూసి ఉండొచ్చు మీరు చాలా సార్లు. సో ఎట్లా ఉంటారు ఆయన వ్యక్తిగతంగా ఎట్లుంటారు?
చాలా మంచోడు సారు.
ఆ.
మేము డ్రైవర్లం పోతే ఫస్ట్ మీరు తినండి బిడ్డ అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తిని మీరు బండి నడపండి అని చెప్తాడు.
ఆహా. ఆ. ఆ.
ఆయన దగ్గర ఉన్నది మీరు తిన్నారా బేట అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చే ముచ్చట అంటే సార్ దగ్గర నుంచి అదొకటి వస్తుంది.
ఆ. ఆ.
మంచిగా చూసుకుంటాడు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లెక్క చూసుకుంటాడు సార్.
ఆ.
చాలా బాగుంది ఆయన.
ఉమ్. అంటే ఎవరు వచ్చినా సరే తినురు అని ఫస్ట్ చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన ముచ్చట అది వస్తుంది సార్ దగ్గర నుంచి.
ఆ.
సార్ నుంచి ఆ ఒక్క మంచి అభిప్రాయం సార్ దగ్గర ఉంది.
ఆ.
చాలా మంచి పేరు ఉన్నది సార్ దగ్గర.
ఆ. సో ఎట్లనే పబ్లిక్ లో కూడా ఏమంటారు అంటే మీరు కాన్వాయ్ బాగా దింపుతారు కదా, సో ఆడ ఆడ పబ్లిక్ కూడా ఏమంటారు, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అంటారు?
bjp అంటారు మల్కాజ్గిరి మాత్రం, రాష్ట్రం అంతటా అంటారు.
మల్కాజ్గిరి మొత్తం. ఆ.
ఈ వంద రోజుల పాలన కాంగ్రెస్ కొంచెం అర్థమైపోయింది ప్రజలకు.
ఆ.
కొంచెం కొంచెం ఊర్లలో కూడా చైతన్యవంతులు అవుతారు.
ఆ.
ఇంకా కావాలి. సెంట్రల్లో ఊర్లలో కూడా అంటారు సెంట్రల్ మోడీ ఉండాలి అంటారు.
ఆ. సో మీరు ఎట్లా అనిపిస్తుంది అన్న మీకంటే వంద రోజుల పాలన కాంగ్రెస్ అన్నారు కదా, ఎట్లుంది పాలన మీకు?
నా అభిప్రాయం అయితే సెంట్రల్లో మోడీ ఉండాలి.
ఆ.
స్టేట్లో సరే, అది స్టేట్ ఎలక్షన్ అది జరిగిపోయింది, అది స్టేట్ ఎలక్షన్ జరిగిపోయింది కాంగ్రెస్.
ఆ.
స్టేట్లో ఎవరున్నా పర్లేదు, కానీ సెంట్రల్లో మాత్రం మోడీ ఉండాలి.
ఎందుకన్నా మోడీ అని ఎందుకంటే గట్టిగా అంటారు మీరు?
మోడీ అంటే చేసిండు, పనులు చేస్తుండు, రామ మందిరం కట్టించిండు, ఆయన ఉన్నాడంటే ఒక భారతదేశానికి ఒక ఆదర్శం.
ఆ. ఆ. అట్లా.
అది ఉండాలి మోడీ.
ఆ. సో ఎట్లా ఈసారి మళ్ళీ ఎన్ని ఎన్ని గెలుస్తాయి అనుకుంటారు మీరు దగ్గరగా?
అదొక పన్నెండు ఈజీగా వస్తాయి అన్న, పన్నెండు ఈజీగా వస్తాయి.
పన్నెండు bjp కి వస్తాయా? ఆ, మరి బీఆర్ఎస్ పని
బీఆర్ఎస్ అనేది ఉంది, అది ఒక ఉద్యమ పార్టీ జరుగుతుంది. అది కూడా కొంచెం థర్డ్ ప్లేస్ లో ఉంది ఇప్పటి వరకైతే.
వస్తుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో ఉంటుంది అంటారా, అది వెళ్ళిపోతుంది అంటారా?
ఏ ఉండాలి, అది ఉద్యమ పార్టీ కదా, అది కూడా ఉండాలి.
ఆ, ఆ.
కొద్దిగా ఉంటే కూడా బాగుంటుంది, పర్వాలేదు.
ఉంటే మంచిగా ఉంటుంది. Thank you.
ఓకే.